सद्गुरु साईनाथ महाराज की जय।
ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్. 2024 సంవత్సరం నవంబర్ నెల 20వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు Mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు. మిత్రులారా, ఇప్పుడు నేను శిరిడీ నుంచి ప్రసారమవుతున్న ప్రత్యక్ష ప్రసార దర్శనంలో ఇప్పుడే రాత్రి హారతి పూర్తయింది. రాత్రి హారతి తర్వాత భక్తుల దర్శనాల అనంతరం బాబాకి దోమతెర సేవ, ఆ తర్వాత అంతటితో కార్యక్రమం ముగుస్తుంది. మరలా ఉదయం ప్రారంభమవుతుంది. ఇప్పుడు బాబాకి పాదముల వద్ద వస్త్రం కప్పారు. రాత్రి చలి పుట్టకుండా ఈ పాదాల మీద కూడా వస్త్రం కప్పుతూ ఉన్నారు. సాయి మందిరం శిరిడీ సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. సాయి మందిరం శిరిడీ సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. సర్వత్రా నిండి ఉంది చిదానందము, ఎదుటనున్న సాయి రూపు సదానందము. సర్వత్రా నిండి ఉంది చిదానందము, ఎదుటనున్న సాయి రూపు సదానందము. కోరిన కోర్కెలు తీర్చే పెన్నిధానము, పరమశాంతి పంచిచ్చు సన్నిధానము. పరమశాంతి పంచిచ్చు సన్నిధానము. సాయి మందిరం శిరిడీ సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. మిత్రులారా, మరొకసారి బాబాకి శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.